విశ్వాస ప్రకటనము. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరునికి స్తుతులు అర్పించుకుందాం. తండ్రి దేవా వందనం, యేసుదేవా వందనం, ఆత్మదేవా వందనం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 5వ అధ్యాయం 1వ వచనం నుండి 20వ వచనం వరకు. పిదప వారు సరస్సునకు ఆవలున్న గెరాసేనుల దేశమును చేరిరి. యేసు పడవ నుండి దిగిన వెంటనే దయ్యము పట్టినవాడు ఒకడు సమాధులలో నుండి ఆయన యొద్దకు వచ్చెను. సమాధులలో నివసించుచున్న వానిని గొలుసులతో కూడా బంధింప ఎవరికిని సాధ్యము కాకుండెను. అనేక పర్యాయములు వానిని ఇనుప గొలుసులతో కాలు చేతులు కట్టివేసినను వాడు ఆ గొలుసులను తెంపివేయుచుండెను. కనుక వాడు ఎవరికిని స్వాధీనము కాకపోయెను. అట్లు వాడు రేయింబవళ్ళు సమాధుల యందును కొండ కోనల యందును నివసించుచు అరచుచుండెను. రాళ్లతో తనకు తాను గాయములు చేసుకొనుచుండెను. వారు దూరము నుండియే యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి పాదములపై పడి ఎలుగెత్తి, సర్వోన్నతుడవగు దేవుని కుమారా యేసు, నా జోలి నీకేలా? నన్ను హింసింపవలదు, దేవుని సాక్షిగా ప్రాధేయపడుచున్నాను అని మొరిపెట్టెను. ఓరి అపవిత్రాత్మ, వీని నుండి వెడలిపొమ్ము అని ఆయన శాసించినందున అతడట్లు మొరపెట్టెను. పిమ్మట ఆయన, నీ పేరేమిటి అని వానిని ప్రశ్నించెను. వాడు అందులకు, నా పేరు దళము, ఎందుకనగా మేము అనేకులము అని జవాబిచ్చెను. మమ్ము ఈ దేశము నుండి తరిమివేయవలదు అని ఆయనను మిక్కిలి వేడుకొనెను. అప్పుడు ఆ కొండ ప్రాంతమున పెద్ద పందుల మంద ఒకటి మేయుచుండెను. మమ్ము అందరినీ ఆ పందుల మందలలో ప్రవేశింప అనుమతి దయచేయుడు అని ఆ దయ్యములను ఆయనను ప్రార్థించెను. ఆయన అట్లే అనుమతించెను. అంతటా ఆ దయ్యములు ఆ పందులలో ప్రవేశించెను. రమారమి 2000 సంఖ్యగల ఆ మంద నిట్ట నిలువుగానున్న మిట్ట నుండి సరస్సులోనికి పడి మునిగి ఊపిరాడక చచ్చెను. అప్పుడు పందులను మేపువారు పరిగెత్తి పట్టణములో పరిసర పల్లెలలో ఈ సమాచారమును ప్రచారము చేసిరి. ఆ దృశ్యమును చూడ జనులు గుమికూడి వచ్చిరి. దయ్యము పట్టినవాడు వస్త్రములు ధరించి స్వస్థుడై కూర్చుండి ఉండుట చూసి వారు భయపడిరి. పందుల సంఘటనను దయ్యములు పట్టిన వారికి జరిగినది చూచిన వారు ఇతరులకు దానిని తెలియజేసిరి. తమ ప్రాంతమును వీడిపొమ్మని వారు ఆయనను ప్రార్థించి, యేసు పడవ నెక్కునప్పుడు నన్ను నీ వెంట రానిండు అని దయ్యము పట్టినవాడు ప్రార్థించెను. అందుకు ఆయన సమ్మతింపగా, నీవు నీ ఇంటికి నీ బంధువుల యొద్దకు పోయి ప్రభువు నిన్ను కనికరించి నీకు చేసిన మేలును గూర్చి వారికి తెలియజెప్పుము అని వానిని ఆజ్ఞాపించెను. వాడు పోయి యేసు తనకు చేసిన ఉపకారమును గూర్చి దెకపొలి ప్రాంతమున ప్రకటింపసాగెను. అందుకు వారు మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. వాక్యాన్ని ధ్యానం చేద్దాం. సర్వోన్నతుడైన దేవుని కుమారా యేసు, మమ్మల్ని హింసింపవలదు అని అపవిత్రాత్మలు ప్రభువుని ప్రాధేయపడటం మనము సువిశేషంలో విన్నాం. పాపం మనలో ఉంటే అపవిత్రతకు తావు ఇచ్చినట్లే. మరి ఎట్లు శుద్ధులం కాగలం? యేసుని విశ్వసించి పరివర్తన చెంది యేసు నామములో పాపములు మన్నించమని అనుదినం ప్రార్థించాలి. అప్పుడే దుష్టుడు మన చెంతకు రానేరడు. మరియు ఆ ప్రభువు ఎలా అయితే సువిశేషంలో చెప్పారో మనము దేవుడు చేసిన మేలులను ప్రకటించాలి. మరి మనం ఆయన చేసిన మేలు ప్రకటిస్తున్నామా? ఆలోచన చేసుకుందాం.
ఈరోజు దేవుని వాగ్దానము: నిశ్చయమైన ఆశీర్వాదములను మీకు ఇచ్చెదను. అపోస్తల కార్యములు 13వ అధ్యాయము వచనము 34. I will give you the holy promises made to David. Acts of Apostles chapter 13 verse 34. ప్రార్థించుదము. ప్రభువా, మీరు చేసిన మేలులు ప్రకటించుటకు మాకు కృపనీయుము. మీ యందు నిలచి పరిశుద్ధ జీవితం జీవింప మాకు సహాయం చేయండి. మా పాపములను మన్నించండి ప్రభువా, మమ్మల్ని నూతనీకరించండి. యేసువా, మేము విశ్వసించున్నాం ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు సుందర నామమున అడిగి వేడుకొంచున్నాము. ఆమేన్.